అంత మంచి క్వాలిటీలో ప్యూర్ ఖాదీ జార్జెట్, ఇప్పుడు మనకి ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్. నెక్స్ట్ శారీ మీకు సెల్ఫ్ డిజైన్లో చూపిస్తున్నాను. ఇది మనకి డార్క్ అండి, డార్క్ బచ్చల పండు కలర్ అంటారు కదా, అలా ఉంది ఎగ్జాక్ట్లీ. మనకి మెజంతాలోనే ఇంకొకటి మనకి డిఫరెంట్గా బీట్రూట్ కలర్ అని కూడా అనొచ్చు. శారీ ఓవరాల్ లుక్ అయితే బ్యూటిఫుల్గా మంచి సెల్ఫ్ డిజైన్కి అంత కలర్కి వచ్చేసి మీకు ఇలాగా చిన్న వీవింగ్ ఫ్లవర్ మోడల్ లాగా బూటీ వచ్చేసిందండి. శారీ మొత్తం కూడా కంటిన్యూగా ప్లెయిన్ శారీ పైన మీకు బూటీ వచ్చింది. ఇది కూడా ప్యూర్ ఖాదీ జార్జెట్, మీకు జూట్ జార్జెట్ లాగే ఉంటుంది. Fully falling material, soft material, washable అండి. ఇవి కూడా మంచిగా వాష్ చేసేసుకోవచ్చు మీరు. డార్క్ ఉన్న కలర్ ఫస్ట్ టైం ఓన్లీ ఒక్కసారి మీరు డ్రై వాష్కి ఇవ్వండి, సరిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి మీరు షాంపూ వాష్ చేసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ లాస్ట్లో బార్డర్ చూడండి, మంచి బార్డ్స్ డిజైన్ లాగా మీకు అంతా కూడా డక్ లాగా బార్డ్స్ డిజైన్ లాగా ఇచ్చారు. మొత్తం కూడా మీకు బాటమ్ చిన్న బార్డర్, మీకు మనకి 5 ఇంచెస్ లోపే ఉంటుంది. చిన్న బాటమ్ మంచి నైస్ లుక్లో ఉంది, సెల్ఫ్ బార్డర్ మీకు, ఓకేనా. అండ్ కడి బార్డర్ కూడా ఇలాగ వస్తుంది. లాస్ట్లో మీకు 1 ఇంచ్, పైన వైపు కూడా 1 ఇంచ్. డార్క్ అండి, కలర్ ఎలా వస్తుందో కానీ వీడియోలో మీరు డార్కే ఎక్స్పెక్ట్ చేయండి, అంత బ్రైట్గా ఉంది కలర్ అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఓవరాల్ పళ్ళు వచ్చేసి మంచి మనకి మెంతుల ఎల్లో అంటారు కదా, అలా ఉంది, మెంతుల ఎల్లో కలర్. బ్యూటిఫుల్గా కలర్ కూడా మీకు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మధ్యలో వచ్చేసి ఇలాగా శారీలో ఉన్న కలర్ బిగ్ బాతిక్ లాగా ఇచ్చారు. వీవింగ్ అంతా కూడా పళ్ళు కూడా వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాగ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు కంటిన్యూగా ఉంటుంది. మొత్తం కూడా వీవింగ్ తోటి కంటిన్యూగా శారీ మొత్తం ఓవరాల్ లుక్. అండ్ మీకు ఇది బ్లౌజ్. వీటిలో సెల్ఫ్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళైతే WhatsApp number 9849698814 ఈ నెంబర్కే పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి WhatsApp నెంబర్కి. అండ్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ చూడండి, మీకు ఎలాగంటే సేమ్ పళ్ళులో ఉన్నట్టే బార్డర్ కూడా వచ్చేసింది. హ్యాండ్ పర్పస్ మంచిగా ఉంది. మీకు డిజైనరీ చేయించుకోవచ్చు, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. అంత నైస్గా ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్. అండ్ 1090 ఇవి కూడా very very reasonable cost. 1090, 1090కి ఈ శారీస్ మీకు ఎక్కడ కూడా ఉండదు. 1490 రూపీస్ శారీస్ ఇవి. మీకు ఇంకొకటి కూడా బార్డర్ చేంజ్ అయింది, బటర్ఫ్లై. ఇది బటర్ఫ్లై డిజైన్.
టూ డిజైన్స్లో పెడుతున్నాను సెల్ఫ్లో మీకు. అండ్ ఇది వచ్చేసి బటర్ఫ్లై డార్క్, ఇది వచ్చేసి మీకు డార్క్ మనకి పికాక్ గ్రీన్, ఓకేనా? పికాక్ గ్రీన్, రమా గ్రీన్లోనే ఇంకొక కొద్దిగా మనకి పికాక్ గ్రీన్ అంటారు, ఇంకొద్దిగా డిఫరెంట్గా. ఇది కూడా లైట్ వస్తుండొచ్చు కానీ డార్క్ ఉందండి. వీడియోలో కొన్ని కలర్స్ మనం ఎంత అవి ఎగ్జాక్ట్గా షూట్ చేయాలన్నా మనకి రావట్లేవు, కొద్దిగా డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండ్ పళ్ళు కాంట్రాస్టే ఉంటుంది ఇలా. ఇది బ్లౌజు, ఇది పళ్ళు డార్క్ డిఫరెంట్ ఒక రెడ్డిష్ ఆరెంజ్ అండి ఇది, ఓకేనా? ప్లెయిన్ బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఇచ్చారు ఇలా. ఇది బ్లౌజ్ ఒక రెడ్డిష్ ఆరెంజ్ లాగా వచ్చింది మనకి, అంటే రెడ్ ఆరెంజ్ మనకి డిఫరెంట్గా మిక్సింగ్ అయితే ఎలా ఉంటుందో అలా మనకి రెడ్ లాగా కనిపిస్తుంది. బ్లౌజ్ కలర్ వచ్చేసి మంచి డార్క్ పికాక్ గ్రీన్కి 1090, 1090. WhatsApp number కూడా చూపిస్తాను, ఈ నెంబర్కి పెట్టేయండి. మీకు ఏ శారీ నచ్చినా పిక్ తీసేసి ఈ శారీకి పెట్టేయండి, స్క్రీన్ షాట్ ఈ నెంబర్కే పెట్టండి. నెక్స్ట్ డార్క్ ప్యారెట్ గ్రీన్, ఏనా? ప్యారెట్ గ్రీన్కి మెజంతా పింక్ ఇలా ఇలా చూపిస్తాను ఇలా, ఓకేనా? బ్లౌజ్ క్లియర్గా శారీ కలర్ డార్క్ ప్యారెట్ గ్రీన్కి magenta pink blouse contrast, same పళ్ళు వస్తుందండి. మీకు ఏదైతే బ్లౌజ్ వస్తుందో అదే కలర్ పళ్ళు కూడా వచ్చేస్తుంది. 1090. Navy blue, dark navy blue, navy blue bright మంచి బటర్ఫ్లై డిజైన్. ఇది బార్డర్ వచ్చేసి బటర్ఫ్లై, మొత్తం కూడా చిన్న చిన్న బటర్ఫ్లై, ఇక్కడంతా కూడా వీవింగ్. మీకు బార్డర్లో కూడా బటర్ఫ్లై డిజైన్ తోటి చిన్న బార్డర్, మీడియం సైజు చిన్న బార్డర్ ఇలాగా మీకు శారీ ఓవరాల్ లుక్. ఇది వచ్చేసి బ్లౌజ్ మెజంతా పింక్ అండి, డార్క్ కాంబినేషన్ వచ్చేసి మెజంతా పింక్. 1090, 1090 ఫ్రీ షిప్. మనకి 60 రూపీస్ 70 రూపీస్ APTS వరకు షిప్పింగ్ ఉంటుంది. అంటే మనకి ఇక్కడ హైదరాబాద్ నుంచే శారీస్ వస్తాయి. లోకల్ అయితే 60 రూపీస్ అండి, ఏపీ అయితే 70 రూపీస్ షిప్పింగ్. ఇది కూడా చూడండి, మంచి lime yellow colour, lime yellow కలర్కి వైలెట్ కాంబినేషన్ వచ్చేసి వైలెట్. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు 1090కే ఫెస్టివల్ ఆఫర్ అనుకోండి. ఇవన్నీ కూడా 1090. అండ్ అలాగే గివ్ వే కూడా మీరు పార్టిసిపేట్ చేయాలంటే రోజు కూడా లైవ్ ఉంటుంది మన ఛానల్లో. 12:30 నుంచి 1కి లైవ్ ఉంటుంది. అందరూ కూడా లైవ్లో పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ ఐడికి వన్ కమెంట్ పెట్టండి, సరిపోతుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, ఓకేనా? అందరూ పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి. అండ్ నెక్స్ట్ యాష్ కలర్ అండి, డార్క్ యాష్కి ఇది ప్లెయిన్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా కొన్నిటికి. ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే వేరే శారీస్కైనా బాగుంటుంది, మనకి ఏ శారీ పైకైనా చాలా మంచి మ్యాచింగ్ ఉంటుంది, ఓకేనా? ప్లెయిన్ బ్లౌజ్ ఇవి కొన్ని ఖాదీ జార్జెట్లో ఇలా వస్తున్నాయి. ఏ బ్లౌజ్ చూపిస్తున్నానో అదే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు, సేమ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఓకేనా? కాంట్రాస్ట్ మీకు ఆరెంజ్ కలరే, డిఫరెంట్ రెడ్డిష్ ఆరెంజ్లో పళ్ళు కూడా వస్తుంది. ఇలా పళ్ళు కూడా సేమ్ అండి, ఏ కలర్ బ్లౌజ్ ఉంటే అదే కలర్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. 1090. నెక్స్ట్ శారీ, అన్ని కలర్స్ బాగున్నాయండి. మీరు ఈ కలర్ లేదన్నా నెక్స్ట్ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంత dark colour combinations and self డిజైన్లో చూపిస్తున్నాను, కాంట్రాస్ట్లో కూడా పెట్టాను మీకు. అండ్ ఇది వచ్చేసి మెజంతా పింక్కి different parrot green combination. Magenta పింక్కి ప్యారెట్ గ్రీన్ కాంట్రాస్ట్ పళ్ళు కూడా ప్యారెట్ గ్రీన్. మెజంతా డార్క్ అండి, అన్ని బ్రైట్ కలర్స్, మీకు లైట్ ఎక్కడా లేదు. మీరు లైట్ కలర్ అని ఎక్స్పెక్ట్ చేయొద్దు, మనకి డార్కే ఎక్స్పెక్ట్ చేసి బుకింగ్ చేసుకోండి. 1090. శారీ కలర్స్ అన్నీ అంత బాగున్నాయి. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ కలర్ లేదన్నా మీరు ఫీల్ కావద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ వైలెట్ శారీ అండి, డార్క్ వైలెట్కి మంచి డిఫరెంట్ ప్యారెట్ గ్రీన్ వైలెట్, మంచి డార్క్ బ్రైట్ వైలెట్కి green colour combination, same contrast పళ్ళు వచ్చేస్తుంది మీకు బూటీస్ తోటి. అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు మంచిగా, మనకి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ప్యూర్ ఖాదీ జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇవన్నీ వాషబుల్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇవి వాష్ చేసుకోవచ్చు. ఏదైనా డార్క్ కలర్ అనుకుంటే మీరు ఒక్కసారి మాత్రం డ్రై వాష్కి ఇవ్వండి. నెక్స్ట్ టైం నుంచి ఇవి షాంపూ వాష్ చేసుకొని మీరు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మీకు అసలు సింక్ అవ్వటం అనేది ఉండదు, ఫ్యాబ్రిక్ అనేది మీకు రోలింగ్ కూడా అవసరం లేదు, ఓకేనా? ప్యూర్ క్వాలిటీ కాబట్టి మీరు హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. అండ్ అన్నీ కూడా మీకు 1490 రూపీస్ ప్రైజెస్వి మేము 1090కి ఇస్తున్నామండి. షిప్పింగ్ 60-70 ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు WhatsApp number కూడా చూపించాను వీడియోలో, బ్యాక్ వెళ్ళి చూడండి, చెక్ చేయండి. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, 9849698814 ఈ నెంబర్కే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ ఏ శారీ నచ్చినా మెసేజ్ చేయండి. 1090. Thank you for lovely support అందరికీ కూడా thank you.